ఎప్పుడు లేని విధంగా ఈసారి చట్టసభలో ప్రమాణ స్వీకారం చేసేటటువంటి మన రాజకీయ నేతలందరూ కూడా వివిధ రకాల స్లోగన్స్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళ అభిష్టానికి రాజకీయ లబ్ధికి అనుగుణంగా. అందులో భాగంగా ఓవైసీ ఎలాంటి నినాదాలు ఇచ్చాడో మనం చూసాం. ఆ తర్వాత కాంగ్రెస్ నేతలందరూ కూడా కామన్గా ఒక నినాదాన్ని ఇస్తున్నారు, అదే జై సంవిధాన్, కాన్స్టిట్యూషన్కి జై అన్నట్లుగా. సో ఈ ఒరవడి కాస్త చికాకు తెప్పించే అంశమే అని చెప్పొచ్చు. ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగమే చెప్తోంది ఆ ప్రమాణం. మళ్ళీ జై రాజ్యాంగం, ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపిత నినాదాలు తప్ప, అండ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కాస్త నిబద్ధత ఉండాలా, సంకల్పం ఉండాలా, త్రికరణ శుద్ధి ఉండాలా. అక్కడ కూడా ఈ కలుషితం ఏంటో తెలియట్లేదు నాకు. ఇందులో భాగంగా ఓం బిర్లా గారు ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి రెండోసారి స్పీకర్గా తనదైన శైలిలో, అంటే కొంచెం మార్పును కనబరుస్తూనే ఘాటుగానే రిప్లైస్ ఇస్తూ ఉన్నారు. శశి థరూర్ ఏం చేశారంటే ఈ విధంగానే ప్రమాణ స్వీకారం చేస్తూ జై కాన్స్టిట్యూషన్ అన్నారు. వెంటనే ఓం బిర్లా రియాక్ట్ అయ్యారు. మీరు ఆ కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి విషయం ఆధారంగానే ప్రమాణం చేశారు, మళ్ళీ ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు అని. మధ్యలో దీపేందర్ హూడా లేచి మీరు అలా చెప్పకూడదు sir, you should not object to this sir అని చెప్పిండు. అనగానే ఓం బిర్లా గారు టైట్ స్లాప్ లాంటి ఒక వ్యాఖ్య చేశారు. Do not give me advice, చలో బయటో, you just SIT అని. సో ఈ విధంగా కట్టడి చేస్తేనే సభలో కొంత అర్థవంతమైన చర్చ జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా రానున్న రోజుల్లో ఓం బిర్లా గారు ఇంకా సీరియస్గా యాక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పిచ్చెక్కేలాగా రచ్చ చేసి అరుపులతోనే సభను నడిపించాలి అనుకునే వాళ్ళందరినీ కూడా చట్టపరంగానే బయటకు గెంటించే పరిస్థితులు కూడా తీసుకురావాలి. లేకపోతే ఒక్క అర్థవంతమైనటువంటి మాట కూడా మనకి వినబడదు. ఇది సత్యం.